Hi friends, welcome to telugu muchatlu channel. Megastar Chiranjeevi తన ఫ్యామిలీతో కలిసి తాజాగా వెకేషన్కు వెళ్లారు. లండన్లో హైడ్ పార్కులో కుటుంబంతో కలిసి ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. తన భార్య సురేఖ, కొడుకు mega power star Ram Charan, అలాగే కోడలు ఉపాసన, మనవరాలు క్లింకారాతో కలిసి ఉన్న ఫోటోని తాజాగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ ఫోటో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఒలింపిక్స్ వేడుకలను వీక్షించేందుకు గురువారం ప్యారిస్కు వెళ్ళినట్లుగా చెప్పారు. ఇదిలా ఉంటే మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతుంది. శరవేగంగా ఈ సినిమా షూటింగ్ కూడా జరుగుతుంది. ప్రస్తుతం చిరంజీవి లేని సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు చిత్ర బృందం. ఇక ఈ సినిమాలో త్రిష, శిఖా రంగనాథ్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ కథతో తెరకెక్కుతున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరోవైపు mega power star Ram Charan game changer సినిమాలో నటిస్తున్నారు. శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కబోతుంది. ఇప్పటికే చరణ్ కు సంబంధించిన షూటింగ్ కూడా పూర్తయిపోయింది. మరో వారం రోజుల్లో ఈ సినిమా షూటింగ్ పూర్తి కాబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటిస్తున్నారు. కాగా ఈ సినిమాని దిల్ రాజు అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం చిరంజీవి షేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ ఫోటో అందరినీ ఆకట్టుకుంటుంది. కాగా ఈ ఫోటోలో క్లింకారా ఫోటో కనిపించకుండానే చాలా జాగ్రత్త పడింది ఉపాసన. రీసెంట్ గానే క్లింకారా తన ఫస్ట్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. అప్పుడు కూడా తన ఫేస్ ని రివీల్ చేయలేదు. మరి క్లింకారా మొహాన్ని ఎప్పుడు చూపిస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం చిరంజీవి షేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ ఫోటో అందరినీ ఆకట్టుకుంటుంది. మరి ఆ ఫోటోపై మీరు కూడా లుక్ వేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.